శివదేవుని చిక్కాలు వెళ్ళాడండి ఆయన, ఏదో పని మీద వెళ్ళాడు. మర్నాడు ఆయన సహా ఉద్యోగి, మాస్టర్ నేను సెలవు పెట్టారు ఏమిటని అడిగాడు. ఏదో ఊరు వెళ్ళాను. రే ఏ ఊరు వెళ్ళావా? ఏదో ఊర్లేవా రాజుల ఆ ప్రాంతం. మొత్తం మీద పీడించి పీడించి ఒక అరగంట తర్వాత శివదేవుని చిక్కాలు వెళ్ళాను, విష్ణుదేవుని చిక్కాలు వెళ్ళలేకపోయానయ్యా అన్నాడు. అంత కఠినమైనటువంటి నియమాలతో ఉండేటువంటి శైవ వైష్ణవుల్లో మహానుభావుడు మనకు దొరికాడు. రూపం చూడండి, పక్కా వైష్ణవుడు, చేయించే పనులు చేయించే పూజలు శైవాలు. అటువంటి హరిహరాత్మకమైనటువంటి రూపమే ఈ రామకృష్ణమాచార్య గారు. వీరిని పరిచయం చేయవలసిందిగా నాకు ఈ భాగ్యాన్ని నాకు ఇచ్చారు. ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇందులో ఉన్న రెండు ముక్కలు చెప్తాను. గోదావరి జిల్లా అమలాపురంలో శ్రీమాన్ పెద్దింటి సత్యనారాయణ ఆచార్యులు గారు, శ్రీమతి శేషారత్నం గారులకి కలిగిన ఇద్దరు సంతానంలో పంతొమ్మిది వందల ఎనభైలో జన్మించారు శ్రీ రామకృష్ణమాచార్యులు గారు. వీరి స్వస్థలం బెండమూర్లంక ఓడలరేవు. వీరి ప్రాథమిక మాధ్యమిక విద్య సవరప్పాలెం వన్యచంద్రపూడిలో సాగింది. బాల్యం నుండి వీరికి పురాణ పఠనమన్నా శ్రవణమన్నా చాలా ఇష్టం. దాంతో ఎర్రమాచవరం నరసాపురంలో కాకులేటి సత్యనారాయణాచార్య గారు, దీక్షిత్ దాస్ గారి వద్ద ఈయన మహామహుల వద్ద విద్య నేర్చి అర్చకత్వాన్ని వృత్తిగా స్వీకరించారు. కోటిపల్లి కోళ్ల మాలవ మల్లవరం చెందిన శ్రీమాన్ అంగర లక్ష్మణాచార్య గారు రామలక్ష్మణుడి దంపతుల పుత్రిక శ్రీమతి నర్మదా వైష్ణవుని వివాహమాడి పెరుమాళ్ల దయతో సౌమ్య సాత్విక పేరు, వాళ్ళ పిల్లల పేరు Soumya, most moderate names with a meaning, Soumya Satvika అనేటువంటి ఇద్దరు పుత్రికలకి జన్మనిచ్చారు. తాటిపాక గ్రామస్తులచే ఆగమవర అనేటువంటి బిరుదు వచ్చిందండి. నరసాపురం వైష్ణవ మండలి వారి చేత యువభట్టాచార్య బిరుదాలు సన్మానాలు పొందారు. వీరి సాహిత్యం పాండి తన సమాఖ్య నిర్వహించేటువంటి పూజల్లో పాల్గొని తన ప్రవచనాలతో భక్తులెల్లరికూ కూడా ప్రభావితం చేస్తున్నటువంటి మహానుభావుడు ఈయన. ఏ కారణం చేతైనా ఆయన రాలేనటువంటి పరిస్థితి వస్తే ప్రత్యామ్నాయాన్ని ఏర్పాటు చేసి వెళ్ళే బాధ్యుడు, రెస్పాన్సిబుల్ పర్సన్.
ఏమన్నా రేపు నేను రావట్లేదంటే నీది నువ్వు చూసుకోమని అర్థం అన్నమాట మనకి. అలా చెప్పండి, నేను రావట్లేదు కానీ మళ్ళీ నా అతను వస్తాడండి, మీరు కంగారు పడకండి. ఆ రెస్పాన్సిబిలిటీ ఉంది ఆయనకి, కమిట్మెంట్ ఉంది చేస్తున్న పని మీద. ఏర్పాటు చేసేటువంటి భక్తుల్ని నిరాశ కల్పించనటువంటి బాధ్యత తెలిసిన మహనీయుడు శ్రీ మన కృష్ణమాచార్యులు గారు. చిన్నవాడు అనుకోండి ఆయన, కొండంత దేవునికి కొండంత పత్రితో మనం ఏం చేయలేం, కానీ పుడతా భక్తితో చంద్రునికి ఒక నూలిపోగు అన్న రీతిగా మన సమాఖ్య మనం చేస్తున్నటువంటి ఈ చిరు సత్కారం స్వీకరి స్వీకరించి సమ్మతించవలసిందిగా వీరిని హృదయపూర్వకంగా మనం అందరం కూడా శత శతాధిక సహస్ర సహస్రాధిక నమస్సులతో వేడుకుంటున్నాము. జై శ్రీరామ్.
అందరికీ వినపడుతుందా?
బాగుందా?
వాయిస్ అయినా ఇబ్బంది ఉందా?
బ్రాహ్మణ సమాఖ్య సమర్పించు అభినందన సుమహారం. ఆగమవర మీ పాండితీ ప్రకర్ష ప్రతిభా పాటవము విపులీకరించుట సూర్య తేజస్సుకు దర్పణం పట్టే ప్రక్రియ కాగలదు. మీరు ఈ బోధన, ప్రబోధన, ప్రవచనాలు నుడువుట ధనార్జనకు కాదు, మనుస్మృతి మార్చదలసీ కాదు, ప్రఖ్యాతి విఖ్యాతి ఆ ఆశించి అసలు కాదు. మరి మరి ఎందులకు? జనముల మనమున ఆధ్యాత్మిక చింతనా విత్తులు ఫలింపగా నాటి వారి ఎడద భక్తి జ్యోతి వెలిగించి భక్తజనశీలుగా మలచుటకే అను మీ ఆంతర్యమెంత మనోహరము, ఎంత కమనీయము, ఎంత రమణీయము. అహో, మీ హృదయశీలము, జీవన సారల్యము, వివేకము, ఆలోచనామృతి పాండితి, మీ విధానము, మీ నిదానము, వైభవము, ప్రాభవము, మీ బాణి, మీ వాణి హృదయంలో గంగా జమునుల రీతి సంగమించిన పుంభావ సరస్వతి మీరు. శ్రీహరితో సమానముగా ఈశ్వరుని కూడా ఆరాధించు మీ భక్తి, మీ సంస్కృతి జనమెరిగిన ఆ ఈ జనమెరిగిన అబ్బుర విశేషం. మీ సమున్నత సంస్కారానికి ఆలవాలము మచ్చు తునక. యువ భట్టాచార్య ఆత్మవిశ్వాసంతో, ప్రగాఢాభినివేశంతో, దైవ చింతనతో, సమాజ వికాసమునకై పట్టు వీడని సత్ సంకల్పంతో.